నమస్తే సార్, మాది గుంటూరు జిల్లా ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం. నా పేరు గొరిజవోలు శ్రీనివాసరావు గారు. మా అమ్మగారు చనిపోయి 3 సంవత్సరాలు అవుతుంది. అలాంటి చనిపోయిన ఆమెకి యోగాంధ్రాలో పాల్గొన్నట్టు మెసేజ్లు వచ్చినాయి గతంలో ఒక 15-20 రోజుల క్రితం. ఇప్పుడు మరలా యోగాంధ్ర కార్యక్రమంలో సక్సెస్గా పాల్గొన్నందుకు 2 సర్టిఫికెట్లు వచ్చినాయి, ఒకటి కాదు. ఒక వారం క్రితం ఒకటి, ఇప్పుడు మళ్ళీ నిన్న ఒకటి. 2 సర్టిఫికెట్లు వచ్చినందుకు మేము ఆశ్చర్యపడి సచివాలయ సిబ్బందిని ప్రశ్నించగా వాళ్ళు మాకేం తెలియదు అంటున్నారు. ఆ మన గవర్నమెంట్ వారు, మంత్రివర్యులు కానీ, మన గవర్నమెంట్ పరిపాలన చేసేవాళ్ళు కానీ, మేము సుపరిపాలన అందిస్తున్నాము, అన్నీ బాగా చక్కగా చేస్తున్నాము, రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది అన్నారు. ఇలాంటి సిబ్బందిని పెట్టి సచివాలయాల్లో ప్రజలకు ఇబ్బందులు, అసౌకర్యాలు గురి చేస్తున్నారు. కావున ఈ సుపరిపాలన గురించి మీరు ఒక్కసారి ఆలోచించాలి. నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ చెప్పిందంతా ఇది ఒక బూటకమని మాకు అర్థమవుతుంది సార్. ఇట్లు గొరిజవోలు శ్రీనివాసరావు గారు.